హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కేశ్వర్ అండి. చూస్తున్నటువంటి గొర్రెలు మనకు నెల్లూరు పల్లా గొర్రెలు అయితే ఉన్నట్టున్నాయి. సో చూడొచ్చు, అంతా కూడా మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి. ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కేశ్వర్ అండి. ఈరోజు మనం అయితే pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. అడ్రస్ వచ్చి pileru, అన్నమయ్య డిస్టిక్. ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం ఐదు గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు, దీంట్లో గొర్రెలకు సంబంధించిన మొత్తం ఎంటైర్ మార్కెట్ అయితే ఉంటుంది. అలాగే సాయంత్రం మూడు గంటలకైతే పశువుల మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ వీడియోలో పర్టికులర్గా మనకు గొర్రెలు, గొర్రె పిల్లలు, తల్లి గొర్రెలు ఏ విధంగా రేట్లు పోతామనేసి మనం అయితే ఖచ్చితంగా క్లియర్గా రైతుల దగ్గర కానీ వ్యాపారస్తుల దగ్గర వాళ్ళ దగ్గర కనుక్కుందాం. సో లాస్ట్ వీక్ ఈ వీక్ డిఫరెన్స్ ఏంది, లాస్ట్ మంత్కి ఈ మంత్కి డిఫరెన్స్ ఏంది అనేది మనం అయితే ప్రతి ఒక్క వీడియోలో చెప్తాం. వీడియో మనం తీసేటప్పుడు అంతే డైరెక్ట్గా వాళ్ళ దగ్గర కనుక్కుంటాం అనమాట. సో మార్కెట్లో రేట్లు అనేది లైవ్ అనమాట, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. సో ఈ వారం ఏం రేట్లు పోతాయి అనేది మనం కనుక్కుందాం అనమాట. సో ఇక్కడ చూస్తే మంచి గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. మంచి గొర్రెలు అంటే మంచి సైజు ఉన్న గొర్రెలు, అంతే పెద్ద సైజు గొర్రెలు అండి, మీడియం సైజు కూడా కాదు, మంచి హెవీ సైజు ఉన్నాయి. దీంట్లో పిల్లలు కూడా అయితే ఉన్నట్టు అనమాట. ఎక్సలెంట్గా గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. సో దీంట్లో మూతులు అంతా చూసుకుంటే నెల్లూరు పల్లా పొట్టేలు ఏ విధంగా అయితే ఉంటుందో సో ఆ విధంగా అయితే ఉందన్నమాట. మూతి మీద తెల్లగా అయితే ఉన్నాయన్నమాట. కొన్ని అయితే కొన్ని మూతి మీద నల్లగా ఉంటాయి. సో అట్లా కాకుండా కొన్ని ఇటు కొన్ని అటు అయితే ఉన్నాయి. ఉన్నాయా లేదా అమ్మేశారా, ఉంటే ఏం రేటు పోతాం కనుక్కో. అన్నా ఆయన మీయే కదా, ఏం చెప్తాను జత?
అన్న
జత ఏం రేటు చెప్తాను?
జత నలభై వేలు.
నలభై వేలు చెప్తాను.
రెండు గొర్రెలు రెండు పిల్లలు
రెండు గొర్రెలు రెండు పిల్లలు, ప్రతి గొర్రెకు పిల్ల ఉంది.
ఉన్నది.
నేను మొత్తం ఎన్ని ఉన్నాయి కౌంట్?
పది గొర్రెలు పది పిల్లలు
పది గొర్రెలు పది పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క గొర్రెని ఒక పిల్లని ఇరవై వేలు చెప్తాను.
ఇరవై చెప్తాను.
జత వచ్చి నలభై వేలు చెప్తాను.
నలభై వేలు.
ఏ ఊరు నుంచి వచ్చారనా?
ఇక్కడ పాకాల.
పాకాల. ఓకే, ఎన్ని ఈతల గొర్రెలు ఇవే?
రెండు ఈతలు
రెండు ఐదు గొర్రెలు. ఫ్రెండ్స్ చూస్తే ఈ బ్యాచ్లో మొత్తం కూడా టాప్ క్లాస్ గొర్రెలు అండి. ఒక గొర్రె ఒక పిల్ల కలిపి ఇరవై వేలు చెప్తున్నాడు. జత మీద వచ్చి నలభై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఫార్టీ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. దీంట్లో రెండు గొర్రెలు రెండు పిల్లలు అయితే వస్తాయన్నమాట నలభై వేలకి అయితే. చూడొచ్చు, అంతా కూడా రెండు రెండు అయితే గొర్రెలు ఆ విధంగా చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చి ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో మంచి టాప్ క్లాస్ గొర్రెలు ఈ వారం ఈ వీడియోలో ఇవైతే రేట్లు టాప్లో ఉన్నట్టు ఉన్నాయన్నమాట. సో నలభై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. జత మీద నలభై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. సో రెండు గొర్రెలు రెండు పిల్లలు.
రెండు గొర్రెలు రెండు పిల్లలు
ఓకే, ఇప్పుడు మనకు దాకా ఇప్పుడు చూసి చూపించిండే గొర్రెల్లో అనా ముప్పై ఐదుకి అడుగుతా ఉన్నారు, నలభై చెప్తా అంటే.
ముప్పై ఐదు వేలు కడతాను ముప్పై ఐదు వేలు కడతాను పిల్ల గొర్రె పదిహేడున్నర వేలు అడుగుతున్నారు.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూస్తే థర్టీ ఫైవ్ చెప్పడం ఇరవై వేలు చెప్తాను, పదిహేడున్నరకు అడుగుతున్నారు.
పిల్ల గొర్రె ఇరవై వేలు చెప్తాను, పదిహేను వేలకి అడుగుతున్నారు.
ఫ్రెండ్స్ చూస్తే చెప్పడం ఫార్టీ చెప్తాను, థర్టీ ఫైవ్కి అయితే అడుగుతానండి. జత మీద ముప్పై ఐదు వేలకి అడుగుతా అడుగుతాను అనమాట. ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క గొర్రె అయితే పదిహేడు వేల ఐదు వందల చిల్లరకి అయితే అడుగుతాను అనమాట. మంచి అయితే టాప్ క్లాస్ గొర్రెలకి అయితే అవుతుంది అనమాట. సో దాని తర్వాత నెక్స్ట్ ఏమైనా అయితే ఉంటాయి చూద్దాం. ఏం బాలకృష్ణ నాకు కొన్నావా? ఏం రేటు పడిందా?
అది బాలకృష్ణ
వద్దులే గమ్ముడు బాయ్, ఎడిట్ చేయదు. సరేలే, మనం రేటు మాట్లాడలేదా ఇంకెందుకు లేదు. ఏ ఏమన్నా తెచ్చారా మీరు? ఏందలా? ఓకే అనమాట. దాని తర్వాత వచ్చే హాయ్ నా బాగున్నారు నా? దాని తర్వాత అయితే చూద్దామండి. మొత్తం అయితే సరుకు అయితే బ్రహ్మాండంగా వచ్చింది ఈరోజు. సరుకు అయితే చాలా సరుకు అయితే వచ్చింది. ఇవైతే లోడ్ అయితే అయిపోయినట్టున్నాయి. సో అయ్యింది మనకి ఏం రేటుకి అయినా ఏమైనా మనకు ఎవరన్నా అమ్మిన వాళ్ళు కొన్న వాళ్ళు ఉంటే కనుక్కుందా. నా ఎవరైనా మీరు అమ్మేశారా?
ఆ పాప మా వదిన కొనిందా?
ఏం రేటు పడ్డాయనా
అడుగు వదిన చెప్ప, యూట్యూబ్ లో అది చెప్తున్నా.
అక్క? ఏం రేటు పడ్డాయక్క? ఇరవై జత.
ఈమె కొనింది అట్ట కాదా?
వద్దులు వద్దులే, ఆడవాళ్ళు తీస్తే బావ వాళ్ళు ఏమన్నా.
ఆడవాళ్ళు తీయొచ్చా? వీడు మావాడిని కూడా సైడ్ యాక్టర్ వీడు. వీడు మావాడిని కూడా.
అక్క ఏం రేటు పడినాయక్క? ఇరవై ఏడు వేలు జత. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సెవెన్ థౌసండ్కి అయితే పడినాయి అనమాట. ఇరవై ఏడు వేల రూపాయలకి అయితే అవైతే ఫైనల్ అయితే అయిపోయింది అనమాట. సో వ్యాపారం అనేది అయిపోయింది ఫైనల్ అండి. ఇరవై ఏడు వేలతో అయినాయి. అక్కడ మనం ఫస్ట్ ఫస్ట్ చూసిన గొర్రెలు థర్టీ ఫైవ్కి అడుగుతూ ఉంటారు అనమాట. అడగడమే ముప్పై ఐదు వేలకు అడుగుతారు అనమాట. అయితే ఈ వారం అయితే బ్రహ్మాండంగా వచ్చిన సరుకు అండి. మొత్తం సరుకు అంతా కూడా ఉంది, ఫుల్గా ఉన్నది. సో ఆ సైడ్ అయితే మనం ఇంకా పోనే లేదనమాట. సో ఈ బ్యాచ్ లో ఈ జత ఏం చెప్తారో కనుక్కుందాం అనమాట.
అలా
సో ఈ బ్యాచ్ లో అయితే
పదహారు గొర్రెలు పదహైదు పిల్లలు, ఆడొచ్చి పదహారు గొర్రెలు పద్నాలుగు పిల్లలు, ఇరవై తొమ్మిది మొత్తం ముప్పై రెండు. ఏం అడిగినా ఇరవై ఎనిమిది అన్నారు.
ఫ్రెండ్స్ చూస్తే twenty eight thousand five hundred rupees అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటారు అనమాట. ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తాను అనమాట. ఈ గొర్రెల్లో ఈ బ్యాచ్ లో గొర్రెలే ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు twenty eight thousand five hundred rupees అయితే చెప్పడం అయితే ఉందన్నమాట. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీంట్లో గొర్రెలకు పిల్లల రెండు రెండు గొర్రెలకు ఒక పిల్ల అయితే వచ్చేటికి ఉందన్నమాట. సో ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు. దాని తర్వాత చూస్తే ఈడ ఒక బ్యాచ్ అయితే ఉందండి. ఇది పెద్ద సైజు బ్యాచ్. సో ఈ బ్యాచ్ లో అయితే ఉన్నాయా లేదా అయిపోయినాయా, ఉంటే ఏం రేట్లు అన్నా? అమ్మేశారా? ఉన్నాయనా? అమ్ముతారు. ఏం చెప్తారన్నా జతనా?
చెప్తాను ఇరవై ఐదు ఇరవై ఆరు.
ఇరవై ఐదు ఇరవై ఆరు గొర్రెని బట్టి ఉండదు అనమాట. పిల్లలు ఏమన్నా ఉన్నాయనా? పదహారు పిల్లలు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే twenty five thousand twenty six thousand selected గొర్రెల మీద అయితే చెప్తున్నాడు. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆ విధంగా అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా వ్యాపారం అనేది ఉంటుంది. కొన్ని వాటికి పిల్లలు ఉన్నాయి, కొన్ని వాటికి పిల్లలు లేవండి. సో ఓవరాల్ గా టోటల్గా ఎత్తుకుంటే మనకి ఎట్లే కట్టకట్ట కావాలంటే ఇరవై ఐదు ఇరవై ఆరు మధ్యలో అయితే వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో అడ్రస్ మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. pileru అనమాట వస్తుంది. దాని తర్వాత వచ్చి ఈడొక పెద్ద బ్యాచ్. పెద్ద బ్యాచ్ అంటే దగ్గర దగ్గర యాభయో వంద ఉన్నట్టు ఉన్నాయి పిల్లలన్నీ కూడా కలిపి. సో ఇవి ఏం రేటు చెప్తారు, ఏం రేటు ఉన్నాయా అయిపోయినాయి అనేది మనం కనుక్కున్నాం. సో దీంట్లో చూస్తే చాలా వరకు అయితే పిల్లలు అయితే ఉన్నట్టు ఉన్నాయి. ఈ రోజు మార్కెట్లో అయితే బ్రహ్మాండంగా అయితే వచ్చినాయండి సరుకు. సో ఎంత సరుకు అయితే లాస్ట్ వీక్ కానీ ఒక నెల రెండు నెలల నుంచి అయితే ఈ సరుకు అయితే రాలేదు. సో బయట నుంచి అయితే వచ్చినట్టున్నారు వీళ్ళు. ఏం రేటు, ఎక్కడి నుంచి వచ్చారు అన్నీ కూడా కనుక్కుందాం.
నా ఏం రేటు చెప్తానా? ఏం చెప్తాను?
ఇరవై ఏడు వేలు చెప్పు.
ఇరవై ఏడు వేలు చెప్తాను. పిల్లలకు ఒక గొర్రె వస్తుందనా? ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
పిల్లలు ఇరవై ఉన్నాయి, డెబ్బై గొర్రెలు,
ఇరవై పిల్లలు ఉన్నాయి. డెబ్బై గొర్రెలు, ఇరవై పిల్లలు. ఏ ఊరు నుంచి వచ్చారన్నా? ఏ ఊరు నుంచి?
రొంపిచర్ల.
రొంపిచర్ల. ఓకే ఓకే ఫ్రెండ్స్ చూస్తే మొత్తం ఇరవై పిల్లలు అయితే ఉన్నాయంట. మొత్తం డెబ్బై గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. అన్నిటికి పిల్లలు రావండి, కొన్ని ఖాళీ గొర్రెలు కూడా వస్తాయి. సో ప్రైస్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. So twenty five thousand rupees అయితే చెప్తున్నాడండి. ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇరవై అంజాయి రూపాయలు అయితే చెప్తున్నాడు. సో చెప్పడం ఆ రేటు కాబట్టి కాస్త ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంటుంది. అది వెయ్యి తగ్గుతుందా, రెండు వేలు తగ్గుతుందా, మూడు వేలు తగ్గుతుందా అనేది బేరం చేసే వాళ్ళది అమ్మే వాళ్ళకి బట్టి ఉంటుంది అనమాట. మార్కెట్ అనేది లైవ్ కాబట్టి ఆ టైంలో అక్కడ ఏమైనా జరగచ్చు అనమాట. సో దాన్ని బట్టి చూస్తే మనము మీరు ఏ విధంగా బేరం చేస్తారో అనేది దాన్ని బట్టి అయితే రేటు తగ్గడము పెరగడం అనేది ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూస్తే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో కూడా అన్ని చాలా గొర్రెలు అయితే ఉన్నాయి. సో ఉన్నాయా లేదా అమ్మేశారా? ఒకవేళ ఉంటే ఏం రేటు చెప్తున్నారు, అమ్మే అంటే ఏం రేటుకి అమ్మారు అనేది మనం కనుక్కుంటాం కూడా. సో ఈ బ్యాచ్లో కూడా దగ్గర దగ్గర ఒక యాభై అరవై గొర్రెలు అయితే ఉన్నాయి. ఇవి కూడా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి అనమాట. సో క్లియర్ కట్గా మీకు మనం ప్రైజ్లు అయితే మాట్లాడి చూస్తాం అనమాట. ఏం చెప్తున్నాడా జత?
ఈ ముప్పై రెండు వేలు చెప్తాను.
ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఇరవై ముప్పై నాలుగు గొర్రెలు, ఇరవై ఏడు పిల్లలు.
ముప్పై నాలుగు గొర్రెలు, ఇరవై ఏడు పిల్లలు. అంటే జతకు ఒక పిల్ల వస్తుంది, కొన్ని ఎక్కువ కూడా వస్తాయి అనమాట. ముప్పై రెండు వేలు చెప్పడం. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
పుస్తకాలు
ఉసిగల వెంట. ఓకే, thank you. Friends చూస్తే ముప్పై రెండు వేల రూపాయలు అయితే చెప్తానండి చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ముప్పై రెండు వేల రూపాయలు అంటే గొర్రెకు ఒక పిల్ల రాదు, రెండు గొర్రెలకు ఒక పిల్ల వస్తుంది అనమాట. ఇంకా కొంచెం పిల్లలు అయితే ఎక్కువ ఉన్నాయి. సో ముప్పై రెండు వేలు థర్టీ టూ థౌజండ్ అయితే చెప్తానండి చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో గొర్రెలు అయితే కూడా సైజు మంచి సైజు గొర్రెలే. పిల్ల దీంట్లో ప్లస్ ఏమరా అంటే ప్లస్ పాయింట్ ఏమంటే పొటేన్లు చూస్తే పిల్లలు మంచి సైజులు అయితే ఉన్నాయి. ఆ ఒక్క పిల్లను మనం డివైడ్ చేసుకున్నా కూడా ఆరు ఏడు వేల రూపాయలు వేడిగా ఉంది. ఇప్పుడు ముప్పై రెండు వేలు ఆరు వేలు పోతే మనకు మిగతా ఎంత క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. ఇరవై నాలుగు ఇరవై ఆరుకు ఆ విధంగా అయితే గొర్రెలు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో కొన్ని ఇటు కొన్ని అటు ఉన్నాయన్నమాట. చెప్పడం ముప్పై రెండు వేలు ముప్పத்தி రెండు ఆరు రూపాయలు అనమాట.
మీకు ఎలాంటి పిల్లలు?
సో థర్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా మీరు, మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా ఉంటేనే మీకు అర్థమవుతుంది అనమాట. సో మనం బ్యాచ్ని బ్యాచ్ మొత్తం మీద ఏం చెప్తారు, డివైడ్ చేసి ఏం రేట్ చెప్తారు. సో పిల్లలు
ఈయన లైవ్లో తీయాలా? ఈయన ఈయన ఈయన
ఎవరు ఏమి తెచ్చినాడు అన్నా?
తిరుగు.
ఎట్లా చూడ, హాయ్ చెప్పునా?
హాయ్ చెప్పు.
Thank you. మీరు కూడా okay okay, thank you thank you thank you. తీసాను నేనా అదే ఓకే ఓకే రైట్. సో దాని తర్వాత వచ్చి మనం ఇక్కడ ఒక బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్ల్లో గొర్రెలు కూడా మనం అడిగేద్దాం ఒకసారి. సో ఉన్నాయి. హాయ్ బాగుండవా ఫ్రెండ్స్? చూస్తే ఈ బ్యాచ్లు అయితే ఒక దగ్గర దగ్గర ముప్పై గొర్రెలు అయితే ఉన్నాయి. ఉన్నాయా? అమ్మేసినావా? ఏం రేటు చెప్తున్నావు? కరెక్ట్గా చెప్పు నాకు.
ఇరవై ఏడు
ఇరవై ఏడు. ఓకే, ట్వంటీ సెవెన్. పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
పిల్లలు ఉన్నాయి.
అంటే రెండు గొర్రెలకు ఒక పిల్ల వస్తుందా? ఇరవై ఏడు వేల రూపాయలు చెప్తానండి. హాయ్ నా బాగున్నానా? ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తానండి. ఇరవై ఏడు వేల రూపాయలు చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో రెండు గొర్రెలకు ఒక పిల్ల అయితే వస్తుంది అనమాట.
జాతకో పిల్ల అది
జతకు ఒక పిల్ల అంటే మూడు ఊరులు కలిపి ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. మూడు ఊరులు అయితే ఇరవై ఏడు వేల రూపాయలు చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో మనకు వాళ్ళు రైతులు చెప్పిండే రేట్ అనమాట ఇది. కాస్త తగ్గే అవకాశం కూడా ఉంటుంది అనమాట, ఖచ్చితంగా ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏమనేది మనం మాట్లాడుకుందాం. మనకైతే రైతులు మంచిగా సపోర్ట్ అయితే చేస్తున్నారు ఈ మధ్య. ఫస్ట్ టైంలో ఫస్ట్లో మనకైతే అసలు రానిచ్చే వాళ్ళు కాదు. సో ఇప్పుడైతే హాయ్ ఇప్పుడైతే మనకు నీట్గా మనకి చెప్పడం కానీ చూపించడం కానీ జరుగుతుంది అనమాట. సో మనము వాళ్ళైతే క్లియర్గా కనుక్కుందాం, ఏం రేట్ చెప్తారో ఏమైంది కనుక్కుందాం అనమాట. సో ఈ బ్యాచ్లో కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు గొర్రెలు అయితే ఉన్నట్టే.
పట్టుకోలేవా?
ఉంటే ఒకవేళ వెంకటేశ్వర
నా ఎవరినా
చూడు.
కానీ ఏ
అందుకేప్పా
సో వ్యాపారం అయితే జరుగుతుందండి. ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం.
నువ్వేం చెప్పినావు? పదకొండు వేలు చెప్పినాను, పద్నాలుగు వేలు చెప్పినా. ఇంకా నువ్వు తక్కువ
పద్ పదమూడు వేలు అండి అంతే. గొర్రె ఒకదాన్నే లేకపోతే ఎట్లా? ఒకదాన్నే ఒకదాన్ని పదమూడు వేలు అంటే జత ఇరవై ఆరు. ఏం చెప్తాను రచనడా?
ఏ నువ్వు బా యూట్యూబ్ లో వస్తావు, నిలబర్రా.
సో ఫ్రెండ్స్
లేదు, ఐదు నూలు వాళ్ళే చెప్పు.
వ్యాపారం జరుగుతుందండి. సో ఒక ఒకదాన్ని పదమూడు వేలకి ఇది బేరం చేస్తూ ఉన్నారు. అది ఏ గొర్రె లేదంటే దీంట్లో ఏది అనేది మనకు క్లియర్గా తెలియదు. సో ఒకటే ఉండొచ్చు అనుకుంటున్నా. ఒక గొర్రె పదమూడు వేల రూపాయలకి అయితే అది పిర్ర పిల్ల గొర్రె అనేది.
పన్నెండున్నర వేలు ఆయనకు నచ్చింది.
ఓకే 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 ఇవి కాదు అవే.
అదే లేకపోతే
దాంట్లో ఉన్న గొర్రె పరాలండి వీళ్ళు బేరం ఆడుతున్నది. పదమూడు వేల రూపాయలకైతే అవుతానట్టుంది. సో ఇవేం చెప్తారు రేటు కనుక్కుంటే కదా నువ్వు దీంట్లో ఏమేం చెప్తానో కనుక్కుంటే కదా. ఉండి ఉండి వ్యాపారం మీద ఉండాలి, మనం మాట్లాడకూడదు, డిస్టర్బెన్స్ చేయకూడదు.
పదకొండున్నరకైనా పన్నెండున్నరకైనా అనుకో.
నా ఏం చెప్తానన్నా జతనా?
మా బాధ మాది నాయన.
ఓకేనా, ఓకే సరేనా, ఓకే. ఏం చెప్తానన్నా?
ఇరవై ఐదు గొర్రెలు ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
ఇరవై ఏడు గొర్రెలు ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
ఇరవై ఐదు గొర్రెలు ఎనిమిది పిల్లలు ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
ఇరవై ఐదు గొర్రెలు ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఓకే,
కట్ట కట్ట అయితే ముప్పై రెండు వేలు చెప్పినాము.
కట్ట కట్ట అయితే జత మీద ముప్పై రెండు వేలు చెప్తాను.
ఆ, ఆ, జత మీద అవి విడిగా పట్టుకుంటే వాటి రేటు వేరుగా ఉంటుంది.
ఓకే, వాటి రేటు వేరుగా ఉంటుంది. ఇప్పుడు కట్ట మీద అయితే ముప్పై రెండు వేలు.
ఆ, ముప్పై రెండు వేలు.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూస్తే థర్టీ టూ థౌజండ్ అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. బ్యాచ్ మీద టోటల్గా అట్టు ఎత్తుకుంటే ముప్పై రెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. లేదా డివైడ్ చేసుకుంటే కాస్త రేట్ అయితే మారే అవకాశం అయితే ఉందన్నమాట. సో మనము ఆ రేట్ అయితే వాళ్ళు చెప్పిండే రేట్ అనమాట అది. సో గొర్రెలు అయితే బాగున్నాయండి. పిల్లల అంటే జతకు ఒక పిల్ల అయితే వచ్చేట్టుగా ఉన్నాడు. మొత్తం మూడు ఊర్లు కలిపి ముప్పై చిల్లర అయితే చెప్తాను అనమాట. సో చెప్పడం ఆ రేట్ అయితే ఉంది, కాస్త ఇటు అటు అయితే ఉందన్నమాట.
సో దాని తర్వాత అయితే ఈడ కూడా ఈ సైజ్, ఇది కూడా అదే సైజు బ్యా గొర్రెలు బ్యాచ్ అయితే ఉన్నట్టున్నది. సో దీంట్లో అయితే దగ్గర దగ్గర ఒక వ్యాపారం జరుగుతుందండి. ఒక ఇరవై ఏడు ముప్పై మధ్యలో అయితే అట్లా అయితే చెప్తానట్టున్నారు. సో ఒక్కొక్క గొర్రె ఒక్కొక్క పిల్ల ముప్పై వేల రూపాయలు అయితే ఏ విధంగా చెప్తారనమాట. సో వాళ్ళు చెప్పేది ఆ రేట్ అయితే ఉంటుంది. చెప్పిన రేటు కంటే జత మీద పది, ఇప్పుడు పదివేలు చెప్పారంటే జత మీద వెయ్యి రెండు వేలు అయితే తగ్గచ్చు అనమాట. సో ఇరవై ఐదు ముప్పై చెప్పినాడు, వెయ్యి తగ్గచ్చు, పదహైదు వందలు తగ్గచ్చు, పదిహేడు వందలు అట్లా ఆ విధంగా తగ్గే అవకాశం అయితే ఉందన్నమాట. సో వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. రెండు ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళు మనం pileru మార్కెట్ విజిట్ చేయండి, లేదంటే మన ఛానల్లో దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అనమాట.